ఈ వీడియోలో అరవై తొమ్మిదవ సౌందర్య లహరిలోని శ్లోకాన్ని యొక్క భావాన్ని, ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణ వల్ల భర్త భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, ప్రేమానురాగాలు కలుగుతాయి, విడాకుల వరకు వెళ్ళే వాళ్ళు కూడా కలిసి జీవిస్తారు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్య లహరి అరవై తొమ్మిదవ శ్లోకం. గలే రేఖాస్తిస్రో గతిగమక గీతైక నిపుణే వివాహ వ్యానద్ధ ప్రగుణగుణ సంఖ్యా ప్రతిభువః విరాజంతే నానావిధ మధుర రాగాకర భువాం త్రయాణాం గ్రామాణాం స్థితి నియమ సీమాన ఇవతే.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని శ్లోకం అరవై తొమ్మిదవ శ్లోకం యొక్క భావాన్ని మరియు ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను ఈ వీడియోలో. దీని యొక్క తాత్పర్యం ఏంటంటే, సంగీత నిధి అయిన ఓ దేవి, నీ కంఠమందలి సాముద్రిక ప్రశస్త చిహ్నములైన మూడు గీతలు నీ వివాహ సమయమందు నీ పతి పరమేశ్వరుని చేత కట్టబడిన మంగళసూత్రములు యొక్క సూత్రము వలె కానవస్తున్నాయి. నీవు సంగీత ప్రియురాలవగుట వలన ఆ రేఖలు సంగీతములో గాంధారాది మూడు రాగముల కలయకుండా గీసిన హద్దుల వలె కానవస్తున్నాయి. లలితానామాలలో కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అనే నామములోని పరమేశ్వరునిచే కట్టబడిన మంగళసూత్రముచే ప్రకాశించు మెడగలది అని వర్ణించబడింది. పరమశివుడు కామోజ్జీవనము సౌభాగ్యభరణము అయిన ఆ మాంగళ్యమును అమ్మవారి మెడలో అలంకరించినాడు. ఆ తర్వాతనే ముక్కంటి కంటి మంటలచే దగ్ధమైన దగ్ధమైన కాముడు తిరిగి జీవనం పొందాడు. సృష్టికి హేతు భూతుడు కాముడే కదా. కంఠము ప్రణవోత్పత్తి స్థానము, ప్రణవము బ్రహ్మస్వరూపము, అదే విశుద్ధి చక్రస్థానము, మాంగళ్య సూత్ర స్థానము. పోతనామాత్యుని భాగవతంలో శ్రీమాత యొక్క మాంగళ్య బలాన్ని చమత్కారంగా వర్ణించాడు. మృంగెడు వాడు విభుండని మృంగెడిది గరళ మరియు బేలని ప్రజకున్ మృంగుమనే సర్వమంగళ మంగళసూత్రమును ఎంత నమ్మినదో కదా అని చమత్కారంగా వర్ణించాడు శ్రీ పోతనామాత్యుల వారు. లోకభీకరమైన గరళమును చూసి సముద్రమదనము వేళ లోకులందరూ భయపడి పలాయనము చే చిత్త ఇస్తున్న సమయమున పరమేశ్వరుని పరమశివుని శరణు చొచ్చారు. ఆ స్వామి చిరునవ్వుతో తన భార్య వంక చూశాడు. భయంకర విషాగ్ని కీలల నుండి లోకాలను రక్షించడమే తల్లిగా తన కర్తవ్యంగా భావించిన జగన్మాత తన మంగళసూత్ర బలాన్ని నమ్మి ఆ గరళమును మింగడానికి శివునికి అనుమతి ఇచ్చింది. ఆ జగత్పతి జగత్పతిత ఆ గరళమును నోటిలో వేసుకొని ప్రజలకు ప్రమాదము తప్పించడమే కాదు, తనలోనున్న లోకాల లోకాలకు అవకారం జరగరాదని ఆ విషాన్ని కంఠమునందే ధరించి నిలిపాడు. కనుకనే శ్రీకంఠుడు గరళకంఠుడు అని నీలకంఠుడు అని శ్లాఘించబడ్డాడు. ఈ శ్లోకాన్ని కనుక ఇరువురిలో ఎవరైనా ఒకరు లేదా ఇద్దరు కొన్ని రో భార్యాభర్తలు కొన్ని రోజుల పాటు పారాయణం చేస్తే వారి ఇరువురి మధ్య ప్రేమానురాగాలు అన్యోన్యతలు పెరిగి వారి సంసారం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. శుభమస్తు.